అందరికి షలోం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, సత్యనివాసివి, నిరంతరం జీవించుచున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించే భాగ్యం మాకు అనుగ్రహించి మమ్మల్ని సరిచేసుకున్నటకు మాకు అవకాశం అనుగ్రహించిన విధానం బట్టి, మా జీవితములను వెలుగుమయముగా చేసుకున్నటకు నీ కృపావాక్యం మాకు సహాయం తోడుగా ఉంచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము ఏమై ఉన్నామో నీవు ఎరిగి ఉన్నావు. మన హృదయ అంతరంగంలో ఎరిగి ఉన్నావు. మా హృదయములు సమాధానపరచులాగన, మా మనస్సులను సంతోషముగా, సంతృప్తిగా, సమాధానముగా, సంతృప్తిగా ఉండులాగున మాకు సహాయము చేయమని ఈ మా మనలో నా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్. స్నేహితుడా నా స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్నాదుకొనే నిజమైన స్నేహితుడా. స్నేహితుడా నా స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్నాదుకొనే నిజమైన స్నేహితుడా, నా నిజమైన స్నేహితుడా, నన్నెంతో ప్రేమించినావు, నా కోసం మరణించినావు, నన్నెంతో ప్రేమించినావు, నా కోసం మరణించినావు. మరువగలనా నీ స్నేహము, మరచి నేను మనగ, మరువగలనా నీ స్నేహము, మరచి నేల మనగలనా. స్నేహితుడా నా స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్నాదుకొనే నిజమైన స్నేహితుడా, నా నిజమైన స్నేహితుడా. మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయంలో రాజైన దావీదు బహువృద్ధుడు కాగా అతనికి వెట్ట కలగపోయిన కారణముగా అబీషగు షూనేమీయురాలిని మరి తెచ్చి రాజుకు ఉపచారం చేయుటకు ఉంచగా, ఆమె రాజుకు దావీదుని రాజుకు ఉపచారం చేయించు వచ్చెను. కానీ మరి అబీషగును దావీదు కూడకుండెను. తర్వాత హగ్గీతు కుమారుడు అదోనియా గర్వించిన వాడై దావీదు తర్వాత నేనే రాజును అవుతానని అతడు బహు సుందరుడై ఉన్నప్పటికీ అతడు బలులు నైవేద్యాలు అర్పించి ఎవరి ఎదుట అంటే యోవాబుతోను సెరూయా కుమారుడైన యోవాబుతోను యాజకుడైన అబ్యాతారుతో ఇద్దరితో కూడా ఆలోచన చేసినప్పుడు వీరిరువురు కూడా వారిని అదోనియాను బలపరుస్తాడు. అలా బలపరుస్తాడు. కానీ యాజకుడైన సాదోకును, యెహోదా కుమారుడైన బెనయాను, ప్రవక్త అయిన నాతానును, షిమియానును వీరిని ఆ యొక్క బలి అర్పించే చోటికి వీరిని ఆహ్వానించకనే ఉంటాడు. అయితే ఈ విషయం తెలిసి వీరు ఎవరెవరు? సాదోకు, బెనయ, నాతాను, షిమి వీరు దావీదు వద్దకు వెళ్ళి ఈ విధంగా చెప్పమని బత్షెబను, సొలొమోను మరి బత్షెబ ఇద్దరిని కూడా పంపినప్పుడు బత్షెబ దావీదు వద్దకు వెళ్ళి, నీవు నా ఏలువాడైన నీవు నీ తర్వాత నా కుమారుడైన సొలొమోనును రాజుగా చేస్తావని నీవు నాకు మాట ఇచ్చావు. కానీ ఇప్పుడు అదోనియా నీకు తెలియకుండా పరిపాలిస్తున్నట్టుగా మేము విని ఉన్నాము అని అనగా, ఈలోపు నాతాను ప్రవక్త కూడా దావీదు వద్దకు వచ్చినప్పుడు దానిని స్థిరపరుస్తాడు ఆ మాటను. అవును, మరి మీకు తెలియకోకుండానే అదోనియా బలులు అర్పించేసి నీ తర్వాత ఏలుతున్నాడా అని అనినప్పుడు బత్షెబకు మరి ఒకసారి అదోనియా వారి పేరిట దావీదు ప్రమాణం చేసినట్లుగా చూస్తున్నాం. నా తర్వాత ఈ సింహాసనము నా కుమారుడైన సొలొమోనే రాజుగా అవుతాడు అని బత్షెబకు మాట ఇచ్చినట్లుగా ఈ అధ్యయనం మనము గమనించగలం. మనము ఎంత శూరులమైనప్పటికీ, ఎంత వీరులమైనప్పటికీ, మనము మనకి తగ్గ పోస్ట్ అది మనం అనుకున్నప్పటికీ మరి తండ్రి చిత్తము ఏ విధంగా ఉంటుందో అదే విధంగా జరుగుతుంది, కానీ మనం అనుకున్నది జరగదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము మనం ఏదే చేయాలని ఆలోచించక తండ్రి ఏది బయలుపరుస్తాడో దానిని చేయడానికి మనము సంసిద్ధత కలిగి జీవించాలని ఈ కొన్ని మాటలు మనము ఆలోచించే వారమై ఉన్నాం. ఆమేన్.